రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము మత్తయి రాసిన సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభువారు తన యొక్క శిష్యులతో చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే అంతకుముందు జరిగినటువంటి ఒక సంఘటనను గురించి ఆయన వారికి వివరిస్తూ చెప్తాడు. ఎందుకంటే ధనవంతుడు అనేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము అని శిష్యులతో చెప్తాడు. అంతేకాకుండా ఇంకొక ఉపమానం కూడా చెప్తాడు. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించటం కంటే, పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే సూదె బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అన్నప్పుడు శిష్యులు ఆశ్చర్యపోతారు. అదేమిటి, ధనవంతుడు అనేవాడు అంత కష్టపడతాడా, అంటే వానికి ఇక పరలోక రాజ్య ప్రవేశమే లేదా అన్నట్లుగా ఆశ్చర్యపోతారు. అయితే అక్కడ యేసు చెప్పినటువంటి భావన అది కాదు. ఎందుకంటే ఈ భూమి మీద ధనవంతులుగా నివసించిన వారు అనేకులు పరలోక రాజ్యాన్ని చేరినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే అబ్రహాము వెండి బంగారములు, ఒంటెలు, గాడిదలు కలిగి బహు ధనవంతుడై ఉండెను అని మనకు ఉంటుంది. అదేవిధంగా యోబు కూడా నాలుగు దిక్కులా కూడా ధనవంతుడిగా ఉన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. సొలొమోను ఈ యొక్క ప్రపంచ చరిత్రలోనే ఇప్పటి వరకు ఉన్న రాజులందరికంటే అధిక జ్ఞానముతోనూ అధిక సంపదతోనూ జీవించినట్లుగా మనం చూస్తున్నాం. అట్లాగే రాజైన దావీదు కూడా చాలా ధనవంతుడిగా ఉండి దేవుని మందిర నిర్మాణం కోసం సమస్తము సమకూర్చినట్లుగా మనం చూస్తున్నాము. మరి వీరందరూ కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించారు కదా. అయితే యేసయ్య శిష్యులతో చెప్పినటువంటి ఈ ఉపమాన భావమేమిటి? ఎందుకంటే అక్కడ సందర్భాన్ని మనం చూసినప్పుడు ఒక యవ్వనస్తుడు వచ్చి, ప్రభువా, నిత్య జీవాన్ని పొందటానికి నేనేమి చేయాలంటే యేసు ప్రభువారు కొన్ని విధులు చెప్తాడు. మరి ఈ రీతిగా నీ తల్లిని తండ్రిని సన్మానింపాలి, నీ దేవుణ్ణి పూజించాలి, ఇట్లా చేస్తుంటే చెప్తూ ఉంటే ఇవన్నీ కూడా నేను బాల్యం నుంచి చేస్తూనే ఉన్నాను అని ఆ యవ్వనస్తుడు యేసు ప్రభువారితో చెప్పడం జరుగుతుంది. అయితే అప్పుడు యేసయ్య వానిని చూచి, నీకు ఒకటి కొదువుగా ఉంది, అది చేస్తే నీవు పరిపూర్ణుడు అవుతావు, అందుకే నీ ఆస్తిని అమ్మి పేదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పినప్పుడు ఆ యవ్వనుడికి మిక్కిలి ఆస్తి ఉందంట. వయసు ఉంది, ఆస్తి ఉంది. కాబట్టి యేసయ్య చెప్పినటువంటి మాటను తృణీకరించాడు. యేసయ్య గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు, నీవు వచ్చి నన్ను వెంబడించమని. సృష్టికర్తే వచ్చి వెంబడించమంటే అతనికి ఏదైనా లోటు కొరత ఉంటుందా? ఏది ఉండదు కదా. అప్పటికి శిష్యులను అద్భుత రీతిగా పోషించడము, అనేక అద్భుత కార్యాలు చేసి అనేక జనులకు ఆహారం పంచిపెట్టడము, స్వస్థతలు, ఇవన్నీ ఈ అద్భుతాలు కాకుండా ధనము మీద మాత్రమే అతనికి వ్యామోహం ఉంది. దేవుని యందు కాకుండా ధనము మీద మాత్రమే వ్యామోహము కలిగిన వారిని గురించి చెప్పబడినటువంటి ఉపమానం ఇది. అంతే తప్ప భక్తులను దేవుడు ఆశీర్వదిస్తాడు. మొదట ప్రాధాన్యత దేవునికి ఇస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు కలిగిన సమస్తాన్ని కూడా అభివృద్ధి చెందిస్తాడు. దాని ద్వారానే నీవు ఈ లోకంలో ధనవంతుడిగా కూడా కీర్తింపబడతావు. అయితే ఏ ఘనత వచ్చినా, ఏ మహిమ వచ్చినా అది దేవునికి మాత్రమే నీవు సమర్పించాలి తప్పిస్తే అదేదో నీ యొక్క సొంత ప్రతిభ వల్ల, నీ సొంత సామర్థ్యం వల్ల అది జరుగుతుంది అని నీవు భ్రమించినట్లయితే అహంకారము, గర్వము నీలో ప్రవేశిస్తాయి. అది నిన్ను నాశనం వైపు నడిపిస్తుంది. అయితే ఇది మనుష్యులకు అసాధ్యము కానీ దేవునికి సమస్తము సాధ్యమే అని ప్రభు చెప్పడంలో గల కారణం ఏంటంటే, నాతో కూడా ఉంటూ నన్ను అనుసరిస్తూ నన్ను గూర్చి తెలుసుకొని నడుస్తూ ఉంటే ఈ లోకంలో కూడా మిక్కిలి ఆస్తికర్తలుగా చేస్తాను. నేనిచ్చినటువంటి ఆశీర్వాదము నిలకడగా ఉంటుంది. ఈ లోకంలో నీవు పొందిన ఆశీర్వాదము తాత్కాలికంగా ఉంటుంది, అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది అనేటువంటి గూఢార్థంలో ప్రభువారు చెప్పినట్లుగా మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ప్రియులారా, ధనము సంపాదించుట మంచిదే, అయితే దేవునితో కలిగి ఉన్నటువంటి ధనము మనలను అభివృద్ధి పరుస్తుంది తప్పిస్తే దేవుడు లేకుండా ఉన్నటువంటి ధనము ఈ లోకంలో మనలను పడవేసి మనలను నాశనము చేస్తుంది. అనేక ఉదాహరణలు, అనేక వ్యక్తుల జీవితాలను మనము ఈ లోకంలో చూసుకోవచ్చు. ఉదాహరణకు గొప్ప పాప్ సింగర్గా పేరు పొందిన మైకేల్ జాక్సన్ అనేటువంటి అతను మొదట చర్చిలో క్వయర్ అంటే దేవుని పాటలు పాడటం ద్వారా అతని గొంతు చూసి అందరూ మెచ్చుకోవటము, అలాగా అతనిలో కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. అయితే అతను పెరిగి పెద్దయిన తర్వాత దేవుడి పాటలు అనేవి విడిచిపెట్టేసి లోకంలోనికి వచ్చాడు. లోకంలో గొప్ప పాప్ సింగర్గా పేరు పొందాడు. ధనము వచ్చింది, పేరు వచ్చింది, ప్రఖ్యాతులు వచ్చాయి. అయితే దేవుణ్ణి విడిచిపెట్టేశాడు. కానీ మరి అతను ఏమనుకున్నాడు? కలకాలం జీవించాలని ఆక్సిజన్ చాంబర్స్ అని అనేకమైన ఉపయోగించి అతను చనిపోకుండా కనీసం 100-150 సంవత్సరాలు జీవించాలనే తాత్పర్యం కలిగి ఉన్నాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే దేవుడే ఆయుష్నిచ్చేవాడు. దేవుని యొక్క సన్నిధానం, దేవుడిచ్చిన తలాంతు దేవునికి ఉపయోగించలేదు. కానీ అపవాది చేత మోసపుచ్చబడి ఈ లోకంలో గొప్ప పేరును సంపాదించుకున్నా సరే నాశనంలో పడిపోయి అర్ధంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. ఇదే మనకు దేవుడు చెప్తున్నటువంటి ఉపమానంతో కూడిన ఉదాహరణ.
ఈ లోకంలో పేరు కాదు కానీ దేవునితో నీకు సంబంధం కలిగి ఉన్నావా లేదా అది ప్రాముఖ్యమైనది. మరి మనమందరము కూడా యేసయ్య చెప్పిన ఈ ఉపమానం ద్వారా, ఈ పాఠం ద్వారా ఎంతో నేర్చుకున్నాము. కాబట్టి మనం ఈ లోకంలో ధనము హెచ్చినా దానిని లక్ష్య పెట్టకుండా దేవుని మీదే మన యొక్క దృష్టి ఉంచి ముందుకు సాగి అబ్రహాము లాంటి, దావీదు లాంటి శాశ్వతమైనటువంటి ఆశీర్వాదములు పొందుకుందాము. ప్రార్థన. మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, మహాఘనుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచి, నీ రెక్కల నీడన మమ్మల్ని కాపాడి, నీ యొక్క పాద సన్నిధిలో మరి ఒకసారి నిలవబట్టడానికి మమ్మల్ని శక్తివంతులను చేశావు. ఇదిగో మరి యొక్క ఉదయకాలము నీవిచ్చినటువంటి వాక్య ధ్యానమును బట్టి నీకే స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే స్తోత్రములు. మా దేవ, మమ్మల్ని బలపరిచినందుకు నీకే స్తోత్రములు. మాలో ఉన్న భయాలు తొలగించినందుకు నీకే స్తోత్రములు. ఎందుకంటే ధనము సంపాదించుట నేరమా అనేటువంటి రీతిలో ఈ వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోకపోవటం వల్ల అనేకులు పేదరికంలోనే ఉంటున్నారు. అయితే నీతో కూడా ఉంటే నీవు ధనాన్ని ఇస్తావు, నీవు సమృద్ధినిస్తావు, నీవు హెచ్చిస్తావు, నీవు పేరునిస్తావు. అయితే నిన్ను వదిలేసి లోకంలో ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఎంత ధనము సంపాదించినా అది వ్యర్థమే అనేటువంటి దానిని నీవు సెలవిచ్చావు. మరి అలాంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని కూడా చెప్పావు. అయితే మనుష్యులకు అసాధ్యమైనది నీ ద్వారానే సాధ్యం. అందుకే నీ మీద ఆనుకోమన్నావు, నిన్ను నమ్ముకోమన్నావు. మేమందరము ఈ వాక్యం ద్వారా జ్ఞానము తెచ్చుకొని నీ మీద ఆధారపడి నిన్ను నమ్ముకొని ఈ లోకంలో ఏ ఘనత వచ్చినా, ఏ సమృద్ధి వచ్చినా, ఎంత ధనము హెచ్చినా సరే వాటి మీద కాకుండా నీ మీద మాత్రమే, అనగా వాటిని అనుగ్రహించిన నీపైన మాత్రమే మేము దృష్టి ఉంచి ముందుకు సాగి ఆశీర్వాదంలో స్థిరపరచబడగలగటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడలా విస్తరింపజేసి ఈ యొక్క వాగ్దానంను ఎవరైతే వింటున్నారో వారందరి జీవితాలలో నీవు వెలుగును నింపండి. ఎవరికి అస్వస్థతగా ఉందో వారందరినీ స్వస్థపరచండి. ఎవరైతే లేమి బాధల్లో ఉన్నారో వారందరికీ సమృద్ధిని అనుగ్రహించి కాపాడండి. ఈ దినమంతట్లో మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నిరంతరము నీకే ఆరోపిస్తూ నజరేయుడైన నీ ప్రియ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.